నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. Tirumala tirupati laddu vivadam. వివాదం ఏంటి? Tirumala తిరుపతి లడ్డూలో లేదంటే ప్రసాదాల తయారీలో ఉపయోగించే నెయ్యి నాణ్యమైంది కాదు, అందుట్లో కల్తీ జరిగింది. పంది కొవ్వు, చేప నూనె, గొడ్డు మాంసం అవశేషాలు అందుట్లో బయటపడ్డాయి. దీని మీద రకరకాల వివాదాలు. నీ నాలుక మడతేస్తున్నారంటే నీ నాలుక మడతేస్తున్నారని, మీరు తప్పులు కప్పుచ్చుకుంటున్నారంటే మీరు తప్పులు కప్పుచ్చుకుంటున్నారని, వాళ్ళతో విచారణ చేయాలంటే వీళ్ళతో విచారణ చేయాలని, నేను ప్రమాణాలు చేస్తాను, నేను తడిబట్టలతో వస్తానని, ఇలా రకరకాల అంశాలు, రకరకాల వివాదాలు గత కొన్ని రోజులుగా మనం చూస్తూనే ఉన్నాం. ఏకంగా ప్రధానమంత్రికే జగన్మోహన్ రెడ్డి లెటర్ రాసి చంద్రబాబును మందలించాలని కోరినటువంటి విడ్డూరాన్ని వైనాన్ని కూడా చూస్తున్నాం. అయితే ఈ వివాదం మొత్తం మీద మనం గమనించినటువంటి ఒక ఆసక్తికరమైనటువంటి విషయం కూడా ఉంది. ఏంట ఆసక్తికరమైనటువంటి అంశం అనేది ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే చాలామంది గమనించుండరు, కొంతమంది గమనించి కూడా ఉంటారు. కాబట్టి ఒక్కసారి మరొక్కసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. అదేంటంటే C B I enquiry. Yes, Y S R Congress party అభిమానులు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. కానీ చాలా విచిత్రంగా వైసీపీ నాయకులు, జగన్మోహన్ రెడ్డితో సహా వైసీపీ నాయకులు ఎవ్వరూ సీబీఐ ఎంక్వైరీ అనే దాని మీద ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. గప్చుప్ సాంబార్ బుడ్డి అన్నట్టుగా ఉంది పరిస్థితి. అదేంటి, ఒక పక్క వైసీపీ సోషల్ మీడియాలో కత్తులు తిప్పుతూ తొడలు కొడుతూ ఇంకేముంది సీబీఐ ఎంక్వైరీ చేయాలి, చంద్రబాబును శిక్షించాలి, మా అన్న నిప్పులాగా బతికాడు, రేపు కడిగిన ముత్యంలాగా బయటకు వస్తాడు విచారణ నుంచి అయినా సరే, చంద్రబాబు నాయుడు ఇంతటి వివాదం సృష్టించాడు, ఈ రకమైనటువంటి బురద జల్లాడని చెప్పేసి పెద్ద పెద్ద డైలాగులు పేలుస్తుంటే, ఎందుకో ఆ పార్టీ నేతలు మాత్రం పార్టీ వరకు వచ్చేసరికలా, ఇదంతా సోషల్ మీడియాలోనే, పార్టీ వరకు వచ్చేసరికలా చాలా విచిత్రంగా అసలు సీబీఐ అనేటటువంటి అంశాన్నే తెర మీదకు తీసుకురాలేదు. ఏంటయ్యా మతలబ్ అనేది ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే గుట్టంతా బయటపడిపోతుంది. ఎస్, ఆ గుట్టు బయట పెట్టేలోగా అసలు సీబీఐ ఎంక్వైరీ ఏ విధంగా జరుగుతుందో కూడా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సీబీఐ ఎంక్వైరీ మూడు రకాలుగా జరుగుతుంది. సీబీఐ డైరెక్ట్గా ఏదైనా ఒక ఘటన జరిగిందంటే ఇంకేముంది వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా ఆగండి ఆగండి అన్నట్టుగా పరిగెత్తుకుంటూ రాదు, దానికి అధికారం లేదు. సీబీఐ ఎంక్వైరీ జరగాలంటే మొదటి పద్ధతి కేంద్ర ప్రభుత్వం సిఫార్సు చేయాలి. అంటే ప్రస్తుతం నరేంద్ర మోదీ సర్కార్, ఎన్డీఏ గవర్నమెంట్, ఇలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివాదం చెలరేగింది, Tirumala తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి లడ్డూలో వాడేటటువంటి లేదా ప్రసాదాల్లో వాడేటటువంటి నెయ్యిలో కల్తీ జరిగింది, కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశం కాబట్టి మీరు వెళ్ళి దాన్ని దర్యాప్తు చేయండి, నిజానిజాలు నిగ్గుదేల్చిందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వమే డైరెక్ట్గా సిబిఐకి ఆదేశాలు ఇవ్వాలి.
అలా ఇచ్చినట్లయితే ఆ లెటర్ కాపీని పట్టుకుని వెంటనే వాళ్ళు రాష్ట్రంలోకి దిగిపోయి వివాదం ఏంటి, ఏ రకంగా జరిగింది, ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వం సహకారం కూడా కొంతవరకు తీసుకుని దర్యాప్తునే చేస్తారు. ఇది మొదటి పద్ధతి. ఒకవేళ ఇది కుదరదు అనుకుంటే, ఒకవేళ కుదరలేదు అనుకుంటే రెండో పద్ధతి కూడా ఉంది. ఇందుట్లో రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి సిఫార్సు చేస్తే కేంద్ర ప్రభుత్వం సిబిఐని పంపించడం. ఇక్కడ కూడా మళ్ళీ కేంద్రమే చెప్పాలి. కాకపోతే ఇక్కడ ఏంటి, ముందు రాష్ట్ర ప్రభుత్వం సిఫార్సు చేస్తుంది, బాబు బాబు ఆ సిబిఐని ఏదో పంపించండి దయచేసి, ఈ వివాదం చిలికి చిలికి గాలివానగా మారిపోయేటట్టుంది, ముందు దీన్ని విచారణ చేసి దీంట్లో ఉన్నటువంటి నిజానిజాలు గుట్టుమట్లేంటో తెలుసుకునే ప్రయత్నం చేయాలి, కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశం కాబట్టి దీన్ని తేల్చేద్దాం అనుకుంటున్నాం అని చెప్పేసి వీళ్ళు పై వాళ్ళకి రాస్తే వాళ్ళు తమ సిఫార్సుని సిబిఐకి పంపిస్తారు. అప్పుడు ఆ రకంగా మొత్తం చుట్టూ తిరిగి ఆ రకంగా cbi వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇది కూడా ఒక ప్రొసీజర్, జనరల్ ప్రొసీజర్ అనమాట. ఈ రెండూ కాదనుకుంటే కోర్టు, సుప్రీంకోర్టు లేదా హైకోర్టులు వంటివి డైరెక్ట్గా సిబిఐకి ఆర్డర్ ఇవ్వచ్చు. మీరు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఈ లడ్డు వివాదం, ఈ కల్తీ గొడవ, వీటి మీద దర్యాప్తు చేసి సమగ్రమైన నివేదిక మాకు ఇవ్వండి, నిజానిజాలు తేల్చండి అని చెప్పేసి హైకోర్టా లేదంటే సుప్రీంకోర్టు డైరెక్ట్గా ఇవ్వచ్చు. ఈ సుప్రీంకోర్టు హైకోర్టు ఇచ్చేటటువంటి అంశంలో కూడా మరొక అంశం కూడా ఉంది. ఇవి డైరెక్ట్గా సుమోటోగా తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు. ఇంత వివాదం జరుగుతుంది కాబట్టి ఒక్కోసారి సుమోటోగా సుప్రీంకోర్టు వంటివి తీసుకొని అసలు దీని సంగతి ఏంటో తేల్చండి మాకని చెప్పేసి డైరెక్ట్గా ఇచ్చేయచ్చు. లేదా ఎవరన్నా ఒక పిటిషన్ వేయచ్చు. ఏది వివేకానందరెడ్డి కేసులో కూతురు సునీత పిటిషన్ వేస్తే దాని ద్వారా cbi రావటం, cbi వచ్చినా కానీ ఆంధ్రప్రదేశ్లో ఉంటే, ఆంధ్రప్రదేశ్ పరిధిలో ఉంటే న్యాయం జరగదని చెప్పేసి మరో పిటిషన్ వేస్తే తెలంగాణకు మాత్రం ఏదని చూసాం కదా. ఆ రకంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయో, తెలుగుదేశమో, జనసేనో, మరొకళ్ళు మరొకళ్ళు ఎవరో ఒకళ్ళు ఏంటి వివాదం, మా మనోభావాలు దెబ్బతిన్నాయి, దయచేసి దీన్ని తేల్చండి అని చెప్పేసి హైకోర్టులోను సుప్రీంకోర్టులోను ఒక పిటిషన్ వేస్తే దాన్ని విచారించినటువంటి కోర్టులు అప్పుడు ఆర్డర్ ఇవ్వచ్చు అనమాట. సో ఈ మూడు అంశాలు, ఒకటి డైరెక్ట్గా కేంద్రం ఇవ్వటం, రెండు రాష్ట్రం సిఫార్సుతోటి కేంద్రం డైరెక్షన్ ఇవ్వటం, మూడు కోర్టులు డైరెక్షన్ ఇవ్వటం, ఈ మూడు రకాలుగా cbi ఎంక్వైరీ జరిగేటువంటి ఆస్కారం అయితే ఉంది. కానీ విచిత్రంగా ఇందుట్లో తమకు అవకాశం ఉన్నటువంటి, తమకు మార్గం ఉన్నటువంటి కోర్టులను అప్రోచ్ అయి దాని ద్వారా cbi ఎంక్వైరీ తెచ్చుకునేటటువంటి ప్రయత్నం అయితే ఇంతవరకు వైసీపీ చేయలేదు.
కేంద్రం వాళ్ళు వాళ్ళు ఎన్డీఏ గవర్నమెంట్ కాబట్టి సరే వాళ్ళు ఎవరో అనుకుందాం, రాష్ట్రం కూడా వాళ్ళు వాళ్ళకి సంబంధించిన అంశం కాబట్టి వాళ్ళ ఇష్టం కాబట్టి వాళ్ళు కూడా కేంద్రానికి సిఫారసు చేయాలనుకుందాం. కానీ మీకేమైంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమైంది? మీ హయాంలో కదా జరిగిందంటున్నారు, మీ హయాంలో కదా తప్పు చేశారంటున్నారు, మీరు కదా తప్పు చేశారంటున్నారు. అలాంటప్పుడు నిజానిజాలు నిగ్గు తేల్చేందుకు ఎలాగో రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడుది, ఆయన వేసే దర్యాప్తులన్నీ ఆయనకు అనుకూలంగా ఉంటాయని చెప్పేసి కామెంట్లు చేస్తున్నారు కదా, మరి మీరెందుకు ముందడుగు వేయట్లేదు? ఓ పిటిషన్ హైకోర్టులోనో సుప్రీంకోర్టులోనో వేయొచ్చు కదా సీబీఐ ఎంక్వైరీ కోసం, ఆ రకంగా ప్రయత్నం చేయొచ్చు కదా, ఎందుకు చేయట్లేదు? ఎస్, ఖచ్చితంగా చేయట్లేదని చెప్పుకోవాలి. హైకోర్టులో వైవి సుబ్బారెడ్డి పిటిషన్ వేశారు. ఏ పిటిషన్ తెలుసా? నా మీద టీటీడీ చేస్తున్నటువంటి విజిలెన్స్ ఎంక్వైరీని ఆపండి అని చెప్పేసి పిటిషన్ వేశాడే తప్ప నన్ను ఎంక్వైరీ చేయండి, లేదంటే మీ ఎంక్వైరీకి నేను సహకరిస్తాను అనే రకంగా అయితే ఆయన ప్రవర్తించాల. ఇంకో పక్క మళ్ళీ ఇదే వైవి సుబ్బారెడ్డి సుప్రీంకోర్టులో కూడా ఒక పిటిషన్ వేశాడు. ఈరోజు అదనపు మాజీ అదనపు advocate general Ponnavolu Sudhakar Reddy, Y S R Congress party ప్రధాన కార్యదర్శి, ఆయన ఏం తరపున ఒక పిటిషన్ వేశాడు. ఏంటి? సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించాలట. అంతే, అత్యుత్తమ దర్యాప్తు సంస్థ అయినటువంటి సిబిఐని రంగంలోకి దించండి అని కూడా కాదు, సుప్రీంకోర్టు సిట్టింగ్, అసలు ఉన్న కేసులకే జడ్జిలు సరిపోవట్లేదురా మగడా అని చెప్పేసి ఒక పక్క వాళ్ళు ఏడుస్తుంటే, సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించాలని చెప్పేసి వైవి సుబ్బారెడ్డి పిటిషన్ దాఖలు చేశాడు. సీబీఐ ఎంక్వైరీ కోరతారు అని చెప్పేసి అందరూ ఊహించారు. ఇక నేను వచ్చాను, పుష్కరంలో స్నానం చేశాను, హారతి ఇచ్చాను, ప్రమాణం చేస్తాను, నా తప్పేమీ లేదని చెప్పేసి భూమన కరుణాకర్ రెడ్డి ఈ రకాల ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాడు తప్ప ఎంక్వైరీ చేయాలి, సిబిఐని దించండి అని చెప్పేసి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఎందుకు అడగట్లేదు? ఎందుకు అడగట్లేదయ్యా అంటే విషయం అనేది చాలా క్లియర్గా ఉంది. నెయ్యిలో కల్తీ జరిగిందని చెప్పేసి ఒప్పుకోక తప్పని పరిస్థితి. ఎందుకంటే ఒక పక్క ఎన్డీడీబీ ల్యాబ్ ఇచ్చినటువంటి నివేదిక ఉంది, మరో పక్క ఈరోజు ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఆ ఏఆర్ ఫుడ్స్ అనేటటువంటి సంస్థ నిజంగానే కల్తీకి పాల్పడింది, అసలు వాళ్ళ లైసెన్స్ ఎందుకు రద్దు చేయకూడదని చెప్పేసి అత్యుత్తమ సంస్థ అయినటువంటి Food Safety Authority of India కూడా వాళ్ళకు నోటీసులు జారీ చేసింది. నిన్నటి వరకు ఎన్డీడీబీ రిపోర్ట్ మీద కూడా ఇదేముంది, ఇదో పెద్ద రిపోర్ట్, ఇదో పెద్ద ల్యాబా అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడారు. ఈరోజు ఈరోజు ఫుడ్ సేఫ్టీ అథారిటీ ఆఫ్ ఇండియానే ఏఆర్ ఫుడ్స్ అనేటటువంటి సంస్థ తప్పు చేసింది, కల్తీ జరిగింది, అసలు వాళ్ళ లైసెన్స్ ఎందుకు రద్దు చేయకూడదు, లైసెన్స్ రద్దు చేస్తాం, మీరు ముందు మాకు సమాధానం అని చెప్పేసి నోటీసులు కూడా జారీ చేస్తుందంటే కల్తీ జరిగిందని చెప్పేసి ఒప్పుకున్నట్టే, అత్యుత్తమ సంస్థలు నిరూపించినట్టే. మరి అలాంటప్పుడు ఏ మొహం పెట్టుకుని సిబిఐని అడుగుతారు?
తెలిసిపోతుంది కదా. ఇంకో పక్క cbi వంటి సంస్థలు రావాలి అంటే చాలామంది చెప్తున్నటువంటి అంశం ఏంటంటే అవసరం లేదండి, ఏదో పెద్ద కాన్స్పిరసీ థియరీ ఇందుట్లో ఏదో ఉందనుకుంటే, తెలియని విషయాలు ఉందనుకుంటే కదా మొత్తం బట్టబయలైపోయినాయి కదా. కొత్త ప్రభుత్వం ఎప్పుడు ఏర్పడింది, కొత్త ఈవో ఎప్పుడు వచ్చాడు, వచ్చిన తర్వాత అనుమానం ఏ విధంగా వచ్చింది, ఆ తర్వాత శాంపిల్స్ ఏ విధంగా తీసుకున్నారు, వాటిని ఏ విధంగా పంపించారు, ఏ విధంగా జరిగింది, ఇవన్నీ ఆర్డర్ ప్రకారం కనిపిస్తున్నాయి కదా. అలాంటప్పుడు ఇందుట్లో కొత్తగా కనిపెట్టని కోణం ఏంటి, అంతా తెలిసిపోతుంది కదా. కాబట్టి ఈ ముడుపుల కోసం చేశారా మరో దానికోసం చేశారా అనేది రేపేదన్నా ఇప్పుడు ఐజీ స్థాయిలో సిట్ ఏదో వస్తుందట రాష్ట్ర ప్రభుత్వం వేసేది, అలాంటి వాళ్ళు తే తెలిస్తే సరిపోతుంది. కానీ దీనికోసం స్పెషల్గా సిబిఐని దించాలా? ఏదో పెద్ద ప్రపంచానికి తెలియనటువంటి రహస్యాలు ఇందుట్లో ఛేదించేవి లేవు కదా. వివేకానంద రెడ్డి మర్డర్ వంటి అంశాల్లో చాలామంది చెప్తున్నటువంటి పోలిక ఇదే. వివేకానంద రెడ్డిని ఎవరు మర్డర్ చేశారనేది ప్రపంచానికి తెలియదు కాబట్టి cbi వంటి సంస్థలు వచ్చి దర్యాప్తు చేసి మొత్తాన్ని కనిపెట్టే ప్రయత్నం అయితే చేశాయి. ఇది అలా కాదు కదా, ఎవరు ఆర్డర్ ఇచ్చారు, ఎవరు కాంట్రాక్ట్ ఇచ్చారు, అంతకుముందున్న కాంట్రాక్ట్ని ఎవరు రద్దు చేశారు, కొత్త కాంట్రాక్ట్ ఎవరికి ఇచ్చారు, వాళ్ళు ఇచ్చినటువంటి దాంట్లోనే ఏ రకంగా జరిగింది, అత్యుత్తమ సంస్థలు రెండు ఏ విధంగా ధృవీకరించాయి, ఇవన్నీ క్లియర్గా కళ్ళ ముందు కట్ కళ్ళకు కట్టినట్టుగా కళ్ళ ముందు కనిపిస్తుంటే ఇందులో మళ్ళీ cbi వచ్చి కొత్తగా తేల్చేదేముంది అనేటువంటి వాదన కూడా వస్తుంది. కానీ తమ చిత్తశుద్ధి నిరూపించుకోవటానికైనా సరే, మాట వరసకైనా సరే కనీసం cbi రావాలి అనేటటువంటి మాట, నిగ్ నిజాలు నిగ్గు తేల్చాలి అనేటటువంటి దాన్ని కూడా వీళ్ళు ఎక్కడా మెన్షన్ చేయకపోవడంతో పరోక్షంగానే తప్పు ఒప్పుకున్నట్లయింది అనే భావన కూడా చాలామందిలో వ్యక్తమవుతుంది. ఇది అసలు కథ కమమిషి అనమాట. సో ఇందుకోసమే సిబిఐని డిమాండ్ చేయట్లేదు. సో ఇందుట్లో పెద్ద కాన్స్పిరసీ థియరీ ఏమీ లేదు కాబట్టి cbi అవసరం లేదు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా సిట్టేసి దాని ద్వారా మిగిలిన నిజాలు బయటపెట్టే ప్రయత్నం అయితే చేస్తుంది. సిట్ అంటే తమ ఆధీనంలో ఉంటుంది, cbi అంటే జీడిపాకంలా ఒక్కోసారి సాగేటువంటి ఛాన్స్ కూడా ఉంది. కాబట్టి ఆ భయాలతోనేమో వివేకానంద రెడ్డి వివేకానంద రెడ్డి కేసు చూస్తున్నాం కదా, జగన్మోహన్ రెడ్డి కేసులు చూస్తున్నాం కదా, పదకొండేళ్ళు ఆయన బెయిల్ మీద ఉన్నాడు, ఇంతవరకు అసలు విచారణకే రాలేదు. మూడు వేల సార్లు పైచులకు కోర్టుకు డుమ్మా కొట్టారు, అయినా సరే cbi ఏం చేయలేకపోయింది. అలాంటి పరిస్థితి ఇక్కడ ఉండకూడదనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం సిట్ వైపు వేడుతూ ఉంటే కనీసం తమ సత్యత నిరూపించుకుందాం, కనీసం ప్రజల్లో ఆ భావన కలిగిద్దాం అనేటువంటి ఉద్దేశం కూడా వైసీపీలో ఉన్నట్టుగా అయితే కనిపించట్లా. ఇదన్నమాట అసలు మ్యాటర్. సో ఇది చూసిన తర్వాత మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.